హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెప్పబోతున్న అంశానికి ముందు ఒక చిన్న సినిమాని మీకు గుర్తుకు చేస్తా. పెదరాయుడు సినిమాలో ఎంఎస్ నారాయణ అకౌంటెంట్ తాను సౌందర్య దగ్గర నిలబడి పెదరాయుడు కళ్ళ నుంచి నీళ్లు వచ్చినప్పుడు ఆయన క్షమించని పదం వాడినప్పుడు ఒక డైలాగ్ అంటాడు. అమ్మా, ఇన్ని సంవత్సరాల్లో నేను ఎప్పుడూ చూడలేనిది ఒకటి చూశాను, ఎప్పుడు వినంది ఒకటి విన్నాను, చెప్పమంటారా అంటాడు. అప్పుడు అంటాడు, ఎప్పుడూ పెదరాయుడు నోటి వెంట విననటువంటి మాట క్షమించు అని, ఎప్పుడూ చూడంది ఆయన కళ్ళల్లో కన్నీరమ్మా అంటాడు. ఇక్కడ పెదరాయుడు అంటే ఎవరు? ఆ ఊరికి జడ్జి లాంటి వ్యక్తి, మంచి పేరున్నటువంటి పర్సన్, న్యాయానికి చిరునామా అన్నటువంటి వ్యక్తి. ఓకే, ఇక ఇప్పుడు ఓ రకంగా అదే సిచ్యువేషన్ ఈరోజు ఒక జడ్జికి వచ్చింది. ఆ జడ్జి ఏకంగా తన ముందుకు వచ్చినటువంటి ఒక పిటిషన్ని విచారించకుండా దాంతో ఏమనుకున్నారు మరి ఏమో తెలియదు, బయటికి మాత్రం ఓపెన్గా ఒక మాట అనేశారు. నేను నా కెరీర్ చరమాంకంలో ఉన్న, జీవిత చరమాంకం కాదు, కెరీర్ చరమాంకం, ఓకే కరెక్ట్గా వినండి, కెరీర్ చివరిలో ఉన్న ఇప్పుడు నా కెరీర్కి సంబంధించి నన్ను నేను నా ప్రతిష్టని ప్రూవ్ చేసుకునేదిలో నేను ఉన్నా. నా మీద కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని పిటిషన్లు వాళ్ళు వేస్తే దానికి సంబంధించిన విచారణ సాగిస్తూ ఉంటే ఆ పిటిషన్లని నుంచి నేను తప్పుకోవాలి, విచారించి నేను తప్పుకోవాలని చెప్పి మళ్ళీ అనుబంధ పిటిషన్లు వేసున్నారు. సో ఇది నాకు చాలా క్రూషియల్ టైం. ఇటువంటి టైంలో నా ముందుకు వచ్చినటువంటి అంశం ఏంటి? YCP రంగులు ఏవైతే వేసున్నారో దానిని తొలగించి మరలా వేరే నార్మల్ పెయింట్ వేయడానికి అనేటువంటి ఖర్చు నాలుగు వేల కోట్లు. ఈ నాలుగు వేల కోట్ల రూపాయలను కూడా మంత్రుల నుంచి అధికారుల నుంచి వసూలు చేసి ప్రభుత్వానికి జత జమ చేయండి అన్న వేలో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఎవరు? డాక్టర్ మద్దిపాటి శైలజ. ఆ పిటిషన్ అన్నది ఏదైతే ఉందో అది చాలా తీవ్రమైనది. నేను దీనిని ఇప్పుడు గనక విచారిస్తే, గత కొద్ది రోజుల క్రితం నా అంశంలో నేను విచారణ చేస్తున్న వాటికి సంబంధించి నన్ను పక్కకు తప్పాలి, దాని నుంచి తప్పుకోవాలని ప్రభుత్వం సైడ్ నుంచి ఎలాగైతే పిటిషన్లు వేశారో రెండు పిటిషన్లు, ఇప్పుడు నేను గనక ఈ YCP రంగుల పిటిషన్ గనక నేను గనక విచారిస్తే మూడో అనుబంధ పిటిషన్ దాఖలవుతుంది. వద్దు, నాకొద్దు, ఆ రిస్క్ వద్దు. రకంగా రిస్క్ అనే టర్మ్ ఆయన యూజ్ చేయాలి, బట్ నేను చెప్తున్నా రకంగా ఆయన ఇంటెన్షన్ అంతే. మరలా ప్రభుత్వానికి నేను ఇంకో అవకాశం ఇవ్వను, ఇంకో అనుబంధ పిటిషన్ వేసే అవకాశం, నేను దీనిని జనవరికి వాయిదా వేస్తున్నా అన్నారు.
అసలు నాకైతే కాసేపు ఏంటి అసలు ఇది, ఒక జడ్జి అసలు ఈ రకంగా మాట్లాడతాడా అనిపించింది. అప్పుడు నేను రియలైజ్ అయ్యా, నిజమే అనుకున్నంతా అయ్యింది. టీడీపీ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, లేదంటే న్యాయశాస్త్ర నిపుణులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ఇంకా ఎంతోమంది అందరూ కూడా ఈ మధ్యకాలంలో జస్టిస్ ఎన్వి రమణ విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు కావచ్చు, ఆయన ఏకంగా supreme court judge, okay, Jaganmohan Reddy మాట్లాడిన మాటలు కావచ్చు, YCP లో మాట్లాడిన మాటలు కావచ్చు, ఏకంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి జస్టిస్ ఎన్వి రమణ మీద ఫిర్యాదు రూపంలో ఇచ్చినటువంటి ఒక లెటర్ కావచ్చు, అండ్ హైకోర్టుకు సంబంధించి జస్టిస్ ఎన్వి రమణ ప్రభావితం చేస్తున్నారు కొన్ని కీలకమైన తీర్పుల్ని, వ్యక్తుల్ని అన్ని చెప్పేసి వాళ్ళని మాటలు కావచ్చు. ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు చాలామంది వ్యక్తం చేసింది ఏంటో ఒక అనుమానం, వీళ్ళు న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేస్తూ ఉన్నారు, జడ్జిల యొక్క ఆలోచనను కూడా ప్రభావితం చేస్తూ ఉన్నారు, వాళ్ళు సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా కూడా కొన్నిసార్లు పనిచేయలేరేమో, కొన్నిసార్లు వాళ్ళు ఇచ్చే తీర్పులు కూడా ఇప్పుడు ఈ తీర్పు ఇస్తే వాళ్ళు ఏమని రెస్పాండ్ అవుతారో, ఇప్పుడు మేము ఈ తీర్పిస్తే వాళ్ళు దీనిని ఎలా జనాల్లోకి తీసుకువెళ్తారో, మమ్మల్ని ఏమంటారో ఏంటో ఈ వేలో ఆలోచించే విధంగా తీసుకెళ్తారు వీళ్ళు అని చెప్పేసి చాలా మంది భయపడ్డారు. కొంతమంది ఆలోచించారు. ఈవెన్ నేను సైతం ఆ వేలో కొంచెం ఆలోచించాను, ఇదేంటి ఎప్పుడూ లేని విధంగా ఈ రకంగా జడ్జిల్ని డైరెక్ట్గా పాయింట్అవుట్ చేస్తూ ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే జడ్జిమెంట్ల విషయంలో ఖచ్చితంగా ఇది ప్రభావం ఏమంటే ప్రభావం చూపుతుంది అని చెప్పి అనుకున్నా. ఎగ్జాక్ట్గా ఈరోజు అదే నిజమైంది. తన ముందుకు వచ్చినటువంటి ఒక పిటిషన్ని విచారించలేనని, ఇది విచారణకు నేను గనక తీసుకున్నా, నేను దీని మీద విచారణ మొదలుపెట్టినా ఈ విచారణ నుంచి కూడా తప్పుకోవాల్సిందిగా మరో అనుబంధ పిటిషన్ దాఖలు చేస్తారు ప్రభుత్వం వాళ్ళు, నాకు వద్దు అని ఒక జడ్జి అన్నారంటే అసలు ఏంటండి అసలు ప్రజాస్వామ్యంలో నిజంగా ఈ రకంగానా? మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మంచి చేశారో లేదంటే వేరే విధంగా చేశారో తెలియదు, కానీ సామాన్యుడు సైతం ఈరోజు కోర్టుల గురించి, జడ్జిల గురించి, జడ్జిమెంట్ల గురించి ఆలోచించే స్థాయికి తీసుకువెళ్ళిపోయారు. హైకోర్టు జడ్జిలైనా సుప్రీంకోర్టు జడ్జిలైనా పలానా కేసుని విచారణ చేస్తూ ఉన్నప్పుడు అది మీకు ఫేవర్గా మీరు తీసుకునే ఛాన్స్ ఉంది, మాకు ఆబ్వియస్లీ ఆపోజిట్గా మీరు తీర్పిచ్చే అవకాశం ఉంది, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు దానిని వాదించొద్దు, మీరు పక్కకు తప్పుకొని వేరే వాళ్ళకి అప్పచెప్పండి అని అనవచ్చా అంటే అనవచ్చు అన్న వేలో ఈరోజు ఇక్కడ కనిపిస్తా ఉంది ప్రభుత్వం సైడ్ నుంచి దాఖలు చేసిన పిటిషన్లు.
అసలు ఇంతకీ ఏ జడ్జి గురించి ఇదంతా అన్నప్పుడు జస్టిస్ రాకేష్ కుమార్. ఎవరు ఈయన? ఈయన నిజంగా YCP కి అంత ఇబ్బందికరంగా మారాడా? నిజంగానే జడ్జిమెంట్లు కావచ్చు మిగతా ఆయన సొంతంగా మాట్లాడుతూ ఉన్నాడా? రాజ్యాంగానికి అనుగుణంగానే వెళ్ళటం లేదా? సహజ న్యాయ సూత్రాలను పాటించడం లేదా? YCP లు చెప్తున్నట్టుగానో మరి కొంతమంది అంటున్నట్టుగానో నిజంగానే ఆయన కొంతమందికి పక్షపాతం అన్నది వహిస్తూ ఆ రకం చేస్తూ ఉన్నాడా? అందుకే ఈరోజు జడ్జి నోటి వెంట నా పదవీ విరమణ లోపు ఎటువంటి పక్షపాతం అనేది చూపించకుండా ప్రతి కేసును కూడా న్యాయంగా వాది న్యాయంగా నేను దానికి జడ్జిమెంట్ ఇస్తాను అన్న వేలో ఆయన ఆ డైలాగ్ అన్నాడంటే ఆయన మీద నింద పడిందని ఆయన ఒప్పుకుంటూ ఉన్నాడా? ఆ నిందని మాపుకోమంటారు, ఆ నింద కడిగేయాలని తుడిచాలని చెప్పేసి ఆయన చూస్తూ ఉన్నారా? ఇదే ఈరోజు ఇక్కడ సారీ ఈరోజు ఇక్కడ అత్యంత కీలకంగా మారింది. ఎందుకంటే ఈ రాకేష్ కుమార్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జనవరి ఒకటిన జన్మించాడు. ఆ తర్వాత బీకామ్ చేశాడు, ఆ తర్వాత ఎల్ఎల్బి, తర్వాత లాయర్గా పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ టైంలో లాయర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. మార్చి ఎయిత్న ప్రాక్టీస్ మొదలుపెట్టిన తర్వాత ఇరవై ఆరు సంవత్సరాలు లాయర్గా చేసిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఈ పాట్నా హైకోర్టులో అడిషనల్ జడ్జిగా ఆయన నియమించారు. రెండు వేల పదకొండులో పర్మనెంట్ జడ్జిగా ఆయన నియమించారు. ఆ తర్వాత మన దగ్గరికి రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఎనిమిదిన హైకోర్టు జడ్జిగా వచ్చారు. అప్పటి నుంచి ఆయన ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. I mean not practice, అప్పటి నుంచి ఆయన జడ్జిగా కంటిన్యూ అవుతూ ఉన్నారు. ఇలా జడ్జిగా కంటిన్యూ అవుతున్నటువంటి ఈయన గతంలో ఇచ్చిన తీర్పులను పరిశీలించిన మిగతా ఏమైనా చూసినా ఆయన ఏమంటున్నాడంటే, మీరు అన్నీ పరిశీలించండి. When I was in Patna High Court as a judge, ఆ రోజు కూడా నా ముందు కేసులు వాదిస్తున్న వాళ్ళు జూనియర్ల సీనియర్ల పేరున్న వాళ్ళ పేర్లను ఏం నేను చూడలా. ఎప్పుడు కూడా పక్షపాతం అనేది లేకుండా నేను కరెక్ట్ తీర్పులు అనేది ఇచ్చేవాడిని. అటువంటి నన్ను ఈరోజు రెండు కేసులు విచారించి తప్పుకోమని అన్నారంటే ఏంటి దాని అర్థం? నా గురించి పూర్తిగా తెలుసుకోలేకపోవటమే. నేను నా మనసులో ఏదుంటే నేను మాట్లాడతా, దానికి మీరు వక్ర భాషలు చెప్పాల్సిన అవసరం లేదు. మీ దగ్గర దానికి ఆన్సర్ ఉంటే ఆన్సర్ ఇవ్వండి చాలు, ఆన్సర్ లేకపోతే ఆన్సర్ లేదని చెప్పండి అంతే. అంతేగాని రాజ్యాంగానికి విరుద్ధంగా నేను ప్రవర్తిస్తానని, వేరే వాళ్ళకి ఫేవర్గా ఉన్నాను, మీకేదో వేరే ఆపోజిట్గా ఉన్నాను, ఇలా ఎందుకు అనుకుంటున్నారు మీరు అన్న విలువ నేను మాట్లాడాడు. ఈరోజు పేపర్ కూడా మీరు గమనించవచ్చు ఆ వ్యాఖ్యలన్నీ కూడా. దేనికి సంబంధించిన మొత్తం ఈ రకంగా అన్నప్పుడు బిల్డ్ ఏపీ మిషన్ బిల్డ్ ఏపీకి సంబంధించి అది కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు పిటిషన్ దాఖలు చేస్తే దాన్ని నేను విచారిస్తే ఏమన్నాడంటే, నా మనసు అడుగుతూ ఉంది నన్ను, నేను అదే మిమ్మల్ని అడుగుతూ ఉన్నా, రాష్ట్రంలో ఏమన్నా ఎమర్జెన్సీ ఉందా? లేదు. మిషన్ బిల్డ్ ఏపీ పేరుతో ప్రభుత్వ భూములు అమ్మాల్సిన అవసరం ఏంటి? ఈ రకంగా అమ్ముకుంటూ పోతూ ఉండటం అన్నది కరెక్ట్ కాదు కదా. ఇది రాజ్యాంగ సంక్షోభాన్ని తలెత్తుతూ చూపిస్తున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. సో ఇది కరెక్ట్ కాదు కదా అని వీళ్ళు వ్యాఖ్యలు. అవి కరెక్ట్గా ఒక జడ్జి పొజిషన్లో ఉండి అనాల్సిన మాటలు కాదని చెప్పేసి వీళ్ళు. చివరికి ఆయన ఒక మాట అన్నాడండి, రాజ్యాంగ వ్యవస్థలని దివాలా తీయించే విధంగా ఎవరైనా కనుక ప్రవర్తిస్తే, కుప్పకూలేలాగా ఎవరైనా ప్రవర్తిస్తే నేనుగా ఊరుకునేది లేదు అన్న వేళ ఈయన అన్నాడు. ఈయనేమంటున్నాడు సింపుల్గా, రాజ్యాంగ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి వాటి పని అవి చెయ్యాలి. అంత అలా చేయనీయకుండా ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, మేము మా పని చేస్తాం, మా పనికి మీరు అడ్డు రావద్దు అని మీరు అంటే మేము ఎలా ఎలా ఊరుకుంటాం? రాజ్యాంగాన్ని పరిరక్షించే మేము, జడ్జిలమైనటువంటి మేము, కోర్టులమైనటువంటి మాది. అలాంటప్పుడు మేము కదా చూసుకోవాలి. మేము అదే ఇక్కడ మేము జోక్యం చేసుకున్నాం, మేము దానికి తగ్గట్టుగానే మాట్లాడాం. మరి మీకు ఎక్కడ వేరే విధంగా అనిపించింది? మేము ఎక్కడ పక్షపాతం చూపించలా. నేను మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో అది నా మనస్సాక్షితో మాట్లాడాను, అవి మీకు ఎందుకు అర్థం కావటం లేదు? నా ఒకసారి నా ట్రాక్ రికార్డ్ చూడండి అని అంటూ ఉన్నాడు ఈయన. ఒక జడ్జి నాకు తెలిసి ఇంతవరకు ఎప్పుడు ఈ రకం మాట్లాడింది లేదు. ఈరోజు ఏకంగా YCP వాళ్ళు ఏవైతే రంగుల విషయానికి సంబంధించింది ఉందో నాలుగు వేల కోట్లు ఖర్చు అయింది అన్నప్పుడు అప్పుడు కూడా పిటిషన్ వేశారు కదా, నాలుగు వేల కోట్లు ఖర్చు అయింది, ఆ డబ్బులు గో మంత్రుల్ని అధికారులు ఇమ్మని చెప్పండి అని వాళ్ళని అడిగారు. నాలుగు వేల కోట్లు మీద ఎంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారంటే మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి అని అన్నారు అవతల వాళ్ళు. అవతల వాళ్ళు అన్ని ప్రూఫ్లు నేను చెప్తూ ఉన్నారు. విచారణ ఈయన ముందుకు వచ్చింది. అయినా సరే ఈయన ఇది చాలా తీవ్రమైంది, నేను ఇప్పుడు దీనిని విచారణిస్తే మరలా నా మీద ఇంకో అనుబంధ పిటిషన్ దాఖలు చేస్తారు, ఏమని మీరు దీని నుంచి కూడా తప్పుకోండి అని, వద్దు నాకు వద్దు అలా, నేను దీనిని వాయిదా వేసిన జనవరికి అన్నారు. సో నాకైతే నిజంగా అండి, ఈవెన్ నా థర్టీ ఫైవ్ ఇయర్స్ నాది, ముప్పై ఐదు సంవత్సరాల వయసులో పర్లేదు, నాకు ఒక ఏడెనిమిది సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి కూడా నాకు పేపర్ చదవటం అలవాటు. ఆల్మోస్ట్ పాలిటిక్స్, లీగల్ రిలేటెడ్ అన్నీ కూడా జనరల్ నాలెడ్జ్ అంతా అప్డేటెడ్గా ఉంటా. ఎప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ ఈ రకంగా జడ్జి నోటి వెంట ఇటువంటి మాటలు వచ్చేలాగా చేయటం అన్నది చరిత్రలో ఎప్పటివరకు నేను చూడలే. మరి అంత ఇదిగా ఆయన ఫీల్ అయ్యారా? అంత ఇదిగా యువతల వాళ్ళు పిటిషన్ వేశారా? అందులో పేర్కొన్న అంశాలు అసలు ఏంటి? ఊహకు అందటంలా. అన్నీ కూడా త్వరలో బయటకు వస్తాయి ఇన్డెప్త్గా. నేను రాజ్యాంగపరమైన అంశాలు కొన్ని ఉన్నాయి, న్యాయపరమైన అంశాలు కొన్ని ఉన్నాయి, పార్టీలకు రాజకీయాలకు సంబంధించి కొన్ని ఉన్నాయి.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో కన్క్లూజన్ వన్ వర్డ్, పెదరాయుడు సినిమాలో నేను చెప్పినట్టుగానే న్యాయం చెప్పే మనిషి నోట క్షమించనే మాట, ఆయన కళ్ళల్లో కన్నీరు. ఈరోజు ఒక జడ్జి నోటి వెంట కూడా నేను దీన్ని విచారిస్తే ఎక్కడ నా మీద మరల ఇంకో అనుమంది పిటిషన్ వేస్తారేమో, ఈ విచారణ నుంచి కూడా మీరు తప్పుకోండి, పక్షపాతం వహిస్తున్నారు మీరు అంటారేమో, అమ్మో నాకొద్దు, నేను దీనిని వాయిదా వేస్తున్నా అన్నారు. సో మరి YCP వాళ్ళు ఆ రకంగా జడ్జిలను కూడా ప్రభావితం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అనొచ్చు మేమేం ప్రభావితం చేయలేదు, మేము కరెక్ట్గానే వెళ్తున్నామని. అవతల జడ్జి కూడా అనొచ్చు మేమేం ప్రభావితం కాలేదని. బట్ చూసే జనాలకు అర్థమైంది కదా ప్రభావితం అయ్యారా లేదా ఏంటి అని. అదే నేను మీకు అందించాను.